Rarandoi Ammamma Intiki. ఈరోజు మా ఇంటి దగ్గర మాకు మా ఫ్రెండ్స్ అన్నమాట, వాళ్ళ అబ్బాయిది ఉపనయనం పెళ్ళి. ఉపనయనం అయితే ఉదయం అయిపోయింది. నేను ఉపనయనం తీద్దాం అనుకున్నా, తీయలేకపోయా. ఇప్పుడు ఉపనయనం అయిపోయినాక మేనత్త అబ్బాయిని పెళ్లి కుమారుడిని చేయాలంట. ఇప్పుడు చేస్తుంది వాళ్ళ మేనత్త, అబ్బాయి వాళ్ళ మేనత్త.
అమ్మా దీని నిండా బియ్యం
కళ్యాణ తిలకం. ఒకసారి ఇటు తిరగవా? అబ్బాయి పేరు ఏంది?
వచ్చిన వాళ్ళు మళ్ళీ వెనక అంతా మీ ఇష్టమే. ఇంకా ఏం చేస్తాం? రా అదే వెళ్ళు. రాండి, ఐదుగురు కలిసి అమ్మా. ఇచ్చాను అక్షంతలు ఇచ్చానా? ఎవరికి వేసారు?
వాళ్ళకి అయితే ఇగో
రాండి ఐదుగురు రండి. ఆహా వీళ్ళిద్దరు సార్, ఆ పాశకం కట్టినందుకండి మొత్తం ఐదుగురు సార్.
ఆడవాళ్ళు మాత్రమేనంట.
పాశకం ఏది ఇచ్చాను అమ్మా, మీకు ఇచ్చాను అమ్మా,
పిలువు, పిలుచుకురా.
మీకు ఇచ్చాను అమ్మా, మీరు కూడా సుమృతో సుమృతో అత్యంత అనుకూలిత యోగ్యత బలసిద్ధిరస్తు. అయిపోయింది. ఇప్పుడేమో ఇప్పుడు కావాలంటే వారిని రమ్మను, ఏపిచ్చేద్దాం మీ వారిని. మీ ఇద్దరు రండి, రండి మన మీ మామని రమ్మను.
భరత్
మళ్ళీ నా చేత రండి, ఏదో రండి రండి మాస్టర్ గారు.
భరత్.
ఏముందా మా రండి సార్.
నా మల్లేశ్వరరావు.
పెళ్లి కుమారుడు వాళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ తమ్ముడు కదా.
హ్మ్.
ఉమ్.
అందరూ సార్.
ఇందాక పెట్టారుగా ఆయన పిన్నిసి జారిపోకుండా.
హ్మ్. ఆయనే పెట్టాడు.
ఇప్పుడేంది అబ్బాయి యుద్ధానికి సిద్ధమవుతున్నట్టు నడుముకు కడుతున్నాడు.
ఆ! కాశీకెళ్తాడంట.
అవునా?
ఆ! ఇప్పుడు కాశీ ప్రయాణం.
మా పెళ్ళిళ్ళు ఇవి ఉండవు,
ఆహా!
ఇదొక్కటి ఉండదు.
హ్మ్. నేనెళ్ళా కా కాశీకి అయి గుర్తే. గొడుగు, ఆ!
ఉమ్.
ఇసినకర్ర.
ఎందుకు నాకు సంసారం వద్దు సన్యాసం తీసుకుంటాననే.
ఆ! ఎళ్తుంటే వచ్చి మా చెల్లెల్ని ఇస్తాను రా అని పిలుస్తాడు.
ఉమ్.
హ్మ్.
ఉమ్.
గొడుగు అయి తీసుకొని ఎళ్తుంటాడు. కాశీకెళ్తుంటాడు. ఇక సన్యాస దీక్షకి.
చూసావా?
మా చెల్లెల్నిస్తాను రా వద్దు బావగారు రండి.
ఉమ్.
ఎలా ఉంది?
మా చెల్లెల్నిస్తానని పిలుస్తాడు.
మా బాబు అక్కయ్య వరుస ఎవరన్నా లేకపోతే మేనత్త అడుక్కోవటానికి వచ్చాము మేము. మీరు దేనికి? భవతి భిక్షాన్ దేహి భవాన్ భిక్షాన్ దేహి.
భవతి భిక్షాన్ దేహి భవాన్ భిక్షాన్.
చిన్న కొంచెం ముందు కింద పడినాయి మాకు. ఇటు చూసిపోయి మూడోసారి ఫోటో చూస్తూలే. మరి అటు చూస్తూ ఇటు పోతే కింద పడుతున్నాయి. భిక్ష కింద పడకూడదు ఇవన్నీ.
ఇక్కడ తిరగనా?
అట్లా ఉంచు, గట్టిగా పట్టుకో.
కొంచెం వెడల్పు చేసుకో,
అదే అట్లా ఉంచు.
కొంచెం వెడల్పు అలా పట్టుకో.
ఆగు, ఆగు, ఆగు.
అది కూడా పట్టు.
సార్ మీరు కొద్దిగా ముందుకు రండి సార్.
అడుగు. భవాన్
భవాన్
సార్ మీరు ముందుకు రండి సార్, ముందుకు రండి.
భిక్షాన్ దే.
భిక్షాన్
అమ్మ పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
మేడం మీరు అక్కడే ఉండి కొద్దిగా వెనక జరగండి.
భవాన్ భిక్షాన్ దేహి భవతి భిక్షాన్ దేహి దదామి అను.
భవాన్ భిక్షాన్ దేహి భవతి భిక్షాన్ దేహి దదామి.
దదాతు పోయింది. అడుగు. భవాన్ భిక్షాన్ దేహి భవతి భిక్షాన్ దేహి దదాతు దదామి.
భవాన్ భిక్షాన్ దేహి భవతి భిక్షాన్ దేహి దదాతు.
ఆ మాతాపితుః దేవతాభ్యో నమః. ఆశీర్వచన సుమృతో సుమృతోస్తు భిక్షాటం దేవతాభ్యో నమః. అక్కడే నమస్కారం. అమ్మా మేనమామ మేనత్తరండి రెండు సార్లు.
ఒకసారి అలా పట్టుకో.
భవాన్ భిక్షాన్ దేహి
దదాతు అన్న.
భవాన్ భిక్షాన్ దేహి
మీరు ఎవరికి నచ్చి మీ వారిని అందరూ వస్తారు.
దేహి
భవతి భిక్షాన్ దేహి మా దదామి అంట.
భవతి భిక్షాన్ దేహి.
ఒకసారి ఇలా చూడు మాస్టర్ గారు. మేడం మీరు కొంచెం వెనక్కుంటారా?
ఉపనయనం అయిన తర్వాత ఇంకా పెళ్ళి కదా, పెళ్ళొద్దని కాశీకి వెళ్తా అందరిని భిక్ష అడుగుతున్నారు అన్నమాట. అమ్మ, నాన్న, అత్త, మామ, మేనత్త, మేనమామ, తాత ఇలా అందరు భిక్ష పెడుతున్నారు.
మాస్టర్ గారు అందరూ వచ్చేయండి. అటు వాళ్ళకైనా కానీ నిండా అయ్యేవాడు. ఏ మేము మొయ్యం, ఆయన పక్కన లేమా? ఆ, మరి ఇంకేంది, ఆయన ఎవరు మొయ్యమన్నారు?
బాబా ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి. మా మా కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి.
బంధువులు, ఫ్రెండ్స్, పక్కన వాళ్ళు అందరూ.
అలా పట్టుకో చేయి.
ఇక భిక్ష అంటే అందరూ పెట్టొచ్చు కదా, భిక్ష పెడుతున్నారు.
ఆ, ఇటు చూడాలి. నీ వేస్ట్ కొంచెం పక్క పెట్టేసేయండి. ఆ, ఇటు చూడాలి, చేయి లోపల పెట్టండి.
పంతులు గారికి మాత్రం అందరు బాగా డబ్బులు, బియ్యం.
స్మైల్. ఓకే,
ఆ, రండి.
భవాన్ భిక్షాన్ దేహి దేహి.
ఆ, ఆ.
భవతి భిక్షాం దేహి. భవతి భిక్షాం దేహి.
ఒకసారి ఇలా చూడండి మేడం.
భిక్ష అందరు ఇచ్చిన భిక్ష అంతా మూట కట్టేశాడు. మూట కట్టి శంకకి తగిలిచ్చాడు భిక్ష.
ఏదో రామా.
అదెందుకు రావి మండ? దానికి ఏదో ఉండే ఉంటుంది. విసనకర్ర విసురుకోవటానికి. ఇంట్లో లాగా ఏసీలు ఉండవుగా.
ఇసిన కాదు, వాడుకోక ఏం చేస్తాం? ఆ? వాడుకుంటేనే అట్ట అయిపోయింది. వాడుకొని వాడుకొని వాడు ఆ, గొడుగు గొడుగు
చెంబు, కమండలం,
ఓ చేద్దాం ముందు అన్ని అబ్బాయికి వస్తువులు రాని. ఆ.
గొడుగు,
బాబు గారు
కర్ర. కాశీకి బయలుదేరారు.
గొడుగు తీసేయమ్మా.
ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. ఆహా, ఉండాలి ఉండాలి గొడుగులు దానిలో. మొదలగు పుణ్యక్షేత్రములు వెళ్తున్నారని విన్నాను. మీరు కాశీ, ప్రయాగ, వారణాసి మొదలగు పుణ్యక్షేత్రములు దర్శించుట ఎందులకు? మీకు మా సోదరి చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి మయూరిని ఇచ్చి పరిణయ మహోత్సవము జరుపుటకు పెద్దలు సుముహూర్తం నిశ్చయించినారు. కావున మీరు మా సోదరి చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి మయూరిని వివాహం చేసుకొన వలసినదిగా కోరుచున్నాము.
నేను చేయలే, భయపడబాకు.
పట్టుకొని బతిలాడితే ఆయన అంగీకారం అంటే వదలండి, లేకపోతే ఆయన డిమాండ్ ఏమైనా చేస్తే అది కూడా బతిలాడుతూ చెప్పండి.
గడ్డం పట్టుకొని బతిమలాడు.
అది అంగీకారం అన్నప్పుడు వదులు. విన్నావా?
అంగీకారం అను.
అంగీకారం.
అప్పుడు చెప్పేశాడు.
ఇప్పుడు ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకటం, అందుకని తొందరగా చెప్పేస్తాను.
అబ్బా, అలాగే లేదు.
సరే, రాత్రి ఫోన్లో రాత్రి ఆల్రెడీ మెసేజ్ పెట్టుంటారు, మన్నయ్య వస్తాడు ఎక్కువ ఇబ్బంది పెడతాం.
అబ్బాయిలకి లేదు డిమాండ్, అమ్మాయిలకే డిమాండ్ అంతా.
మేము సోదరి వెంటనే
అట్ట అంటే కుదరదమ్ము, నేను రాను వెళ్ళాలంటే వెళ్ళిపో అంటాడు.
చిరంజీవి సౌభాగ్యవతి మయూరిని వివాహం
పోయావంటే మళ్ళీ నువ్వే మిస్ అయిపోతావు.
మేము పాద శుద్ధోదక స్నానములు మా ఒకళ్ళు పోయిందమ్మా కడుగుతారు, తర్వాత ఇచ్చారు అమ్మా కొంచెం.
కాళ్ళు కడిగి,
ముందు కుడికాలు ఓం ముందు కుడికాలు.
అటుగుండి పోయిరా. ఆ బకెట్ కూడా అటు పెడతానండి, అటువైపు వెళ్ళాను సార్. మీరు ఇటు రండి, మీరు ఇటు రండి. బకెట్ కూడా అటు పెడతాను.
ఓం నమస్సునందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోభావే సహస్రనామనేకధారిణే నమః. ఓం ఆపోష్టామయో భూతాన భూర్జదాతన మహేరణాయ చక్షుషే యౌశ్వతమూర్తః తస్య బాధ్యతే
అరే నువ్వు కొంచెం ఇట్టడం నాకు కనపడటం.
బాబు రావాక మధ్యలో.
నః ఉస్తిమాతనః తస్మారంగమాహోయ సక్ష్యా యజన్మద ఆపో జనయదాచనః.
ఓకేనా?
Not okay.
Chiranjeevi లక్ష్మి సౌభాగ్యవతి మయూరిని వివాహం చేసుకొనుటకు అంగీకరించినందున మీ స్వగృహమునందు గుడోపహారం.
వెళ్ళిపోతున్నారు.
గింజి
వెళ్ళడు, వెళ్తాం. స్వీట్ పెట్టాడు మావాడు మావాడు.
అంటే నడుస్తుంది కానీ
చెప్పు. మీ
ఇప్పుడు చేసుకున్నాక అబ్బాయికి మొదలైద్ది టెన్షన్.
అట్లే
మీ
ఇప్పుడు ఇంకెళ్ళలేడు.
డబ్బులన్నీ పోతాయి.
సోదరి చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి మయూరిని వివాహం చేసుకున్నటకు పూర్తి
అప్పుడు అనిపించింది ఖచ్చితంగా వెళ్ళాలి అని. ఇప్పుడు అంత డెసిషన్ మారిపోయింది.
అంతే కదా.
ఇప్పుడు ఖచ్చితంగా పెళ్ళైన కాశీకి వెళ్ళాలి.
అంగీకారమే. ఆ శుభ సందర్భంలో మా
అరే నీ టయానికి అసలు నువ్వు చేసుకుంటావో లేకపోతే ముందే కాశీకి వెళ్ళిపోతావో రా నాయన.
మీకు ఓం అభి వస్త్రాః సూసనాన్యాం శురావదేనో షదుగపుయమానః.
మావాడి అన్నీ ముందు జరుగుతాయి.
వీడు మంత్రాలన్నీ కంఠస్థం చేశాడు వీడు. భవతి భిక్షాందేహి
భౌతిక విషయం
మా తర్వాత
బావమరిది బతిమలాడి బెల్లం నోట్లో పెట్టి గడ్డం పట్టుకొని బ్రతిమలాడి బెల్లం నోట్లో పెడితే ఇంకప్పుడు సరే మీ అమ్మాయిని చేసుకుంటానని అబ్బాయికి ఒకటి కప్పి వాళ్ళ బావమరిదికి తిరిగి వెళ్తున్నాడు కాశీకి వెళ్లకుండా.
ఇక్కడ
పోతానంటే నిజంగా కాళ్ళు పట్టుకొని పట్టుకొని బతిమలాడతాడు
స్టూడియోకేమో
ప్లీజ్ పెళ్లి చేసుకో.
ప్లీజ్ బావా మా అమ్మాయిని పెళ్లి చేసుకో బావా ప్లీజ్
ఇంకా బావమరిది
డ్యామేజ్
ప్లీజ్ అని.
సెటిల్మెంట్ అయిపోయారు.
అబ్బాయి ఐస్ అయిపోయి ఒప్పుకున్నాడు. కాశీకి బయలుదేరేటప్పుడు కాళ్ళకి చెప్పులు ఉండవు కదా, అందుకని బావమరిది కొత్త చెప్పులు కొని వేసి మళ్ళీ అన్ని సర్వసుఖాలు అనుభవించుదువు కానీ రమ్మని లోపలికి
మా అది
ఏవి కొత్త చెప్పులు?
పిలుస్తున్నాడు. అది కొత్త చెప్పులు తెచ్చిపెట్టాడు.
ఏ అయ్యా కొత్త
బావమరిదికి గొడుగు నీడబట్టి కొత్త చెప్పులేసి ఉమ్.
పెళ్లి రోజు పడితే
ఆ లేడీస్ అంతా కొంచెం వెనక్కి రారా.
లేడీస్.
కుర్చీ వేసి కూర్చోబెట్టాడు.
కొంచెం దగ్గరగా రండి.
ఎట్టయితే ఏమి పోకుండా కాశీకి.
ఉన్న వాళ్ళంతా దగ్గరగా రండి. కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి, ముందుకు రండి.
అబ్బాయిని కాంప్రమైజ్ చేసి అందరు కలిసి కూర్చోబెట్టారు.
ఇలా జరగండి మేడం, ఇటు జరగండి.
ఇంకా అబ్బాయి కాంప్రమైజ్ అయ్యి కాశీ ప్రయాణం విరమించుకొని ఇంటికి వచ్చేస్తున్నాడు పెళ్లి చేసుకోవటానికి.
అయమవాగం రేతాగం సుజన్వరి భూర్భుస్వ అంగారగ్రహస్య అంగారగ్రహం సాంగం సాయుధం శక్తి పత్ని పుత్ర ప్రవార సమేతం అంగారగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమల్యాంబరం రక్తఛత్రధ్వజపతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం మేరుగే అంగారగ్రహమావయామి స్థాపయామి పూజయామి.
నవగ్రహాలకు పూజ చేపిస్తున్నారు కదా, నవగ్రహాలు
స్థాపనానంతరం ఇదమగ్యం ఇదం బాధ్యం ఇదమాచమనీయం చెప్పండి. బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేతు బుధధ్యాన ప్రవక్షయామి బుద్ధి పీడోప శాంతయే. ఓం ఉద్యుత్యాగ్నే వృజవాగే బృహస్పతి గ్రహమావయామి స్థాపయామి పూజయామి. స్థాపనానంతరం ఇదమగ్యం ఇదం బాఢ్యం ఇదమాచమనీయం చెప్పండి. శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్రపూజాంచ కారయేతు శుక్రధ్యాన ప్రవక్షయామి కలత్ర పీడోప శాంతయే. ఓం శుక్రంతే అన్నజగడంతే అన్నద్విషరూపే హనీతవ్రివాసే విస్వాయమాయ విశిషద్భావో భద్రాదే పురుష నిహాత్రసు భూర్భుస్వన్న సప్తసూర్యః శమీపుత్రపరవార సమేతం శనిశుక్రం నీలవర్ణం నీలగంధం నీలపుష్పం నీలమాల్యాంబరం నీలఛత్రధ్వజపతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం మేరు ప్రదక్షిణే కుర్వాణాం అధిదేవతా ప్రత్యదేవతా సహిత సూర్యగ్రహస్య పశ్చిమభాగే శనీశ్వరగ్రహమావయామి స్థాపయామి పూజయామి. స్థాపనానంతరం ఇదమగ్యం ఇదం బాఢ్యం ఇదమాచమనీయం చెప్పండి. రాహురిష్టేతు
నవగ్రహాలకి అష్టదిక్పాలకులకి అందరికీ పూజ చేసి రావ ఆవాహన చేసి
ముగ్గురు కలిసి పట్టుకోండి, ముగ్గురు కలిసి పట్టుకోండి, రెండు ఒక్కరు పట్టుకోండి. ఓం ఇంద్రం వో సదస్వర విహామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః. తూర్పు భాగాన్ని పెట్టండి. ప్రాగ్ దిగ్భాగే ఇంద్ర దిక్పాలకమావయామి. ఓం అగ్నిం దూతం రోణిమహే అవతారం విశ్వవేదసంహస్య ఏకిం సుకృతం. ముగ్గురు అగ్నిం సాంఘం సాయుధం దానం శక్తి పత్ని పుత్ర పరమార సమేతం ఆగ్నేయ దిక్పాలకానాం అగ్నిమావయామి. ఓం యమాయ యమదిక్పాలకమావయామి. ఓం ఊషణాపరాపరః నైరుతిం సాంఘం సాయుధం దానం శక్తి పత్ని పుత్ర.
పంచభూతాలకి.
చిన్నగా చెప్పండి. ఓం హిరణ్యపాత్రమదోః పూర్ణం దదాతి మదద్యోషాని దేగదా బ్రాహ్మణోపహార్తై ఏకదైవ యజమానాయు సైతు దదాతి స్వరాజ్యగమరాజ్యం వారమేష్టాజ మహారాజ్యాధిపత్యం ఆదిత్యాయ సోమాయ మంగళపదాయ చ గురు.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.
లేదులే, అవకాశం లేదులే, కానీ మా స్వామివారికి అద్దారా? అద్దు నమస్కారం చేసుకోండి. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, మధోక్షజాయ నమః, నిరుద్ధాయ నమః, సంకర్షణాయ నమః, జనార్దన హరయే నమః, శ్రీరామ పరబ్రహ్మణే నమః, కలశదేవతాభ్యో నమః.
ఈ అమ్మాయికి
యజమానస్యానాం మనోవాంఛా మనోభిష్ట ఇష్టకామ్యాఫలసిద్ధ్యర్థం ఏ గ్రహ అరిష్టస్థానే స్థితై అత్యంత ఆనుకూల్యత.
సేపేగా పాడేది.
మా బాబు లోనికి తీసుకెళ్ళండి.